గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి ఈవీఎంలపై చర్చలు జరుగుతున్నాయి. ప్రజలకిచ్చిన 99% హామీలు అమలు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓడిపోవడం, మరీ తక్కువగా 11 సీట్లకే పరిమితం కావడమే ఈవీఎంల మీద అనుమానం కలగడానికి ఆస్కారం ఏర్పడింది. దీనికి తోడు అంతర్జాతీయ టెక్ నిపుణులు ఎలాన్ మస్క్, శామ్ పిట్రోడా వంటి వారు కూడా ఈవీఎంలను ట్యాంపర్ చేయవచ్చని చెబుతున్నారు. ఇన్ని రకాల అనుమానాలు వ్యక్తం అవుతున్నందున భారత ఎన్నికల సంఘానికి వీటిని నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. ఈవీఎంల పనితీరుపై వెల్లడవుతున్న అనుమానాలపై కేఎస్ఆర్ విశ్లేషణ చూద్దాం.
దేశవ్యాప్తంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు అంటే ఈవీఎంలు చర్చనీయాంశమవుతున్నాయి. అంతర్జాతీయ సాంకేతిక నిపుణుడు ఎలన్ మస్క్, మరో ప్రముఖుడు శ్యామ్ పిట్రోడా, ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి తదితరులు ఈవీఎంలపై చేసిన ట్వీట్లు సహజంగానే అందరి దృష్టిని ఆకర్షిస్తాయి. న్యాయం చేయడం కాదు, న్యాయం జరిగినట్లు కనిపించాలన్న సూత్రాన్ని జగన్ ఉటంకించారు. అలాగే ప్రజాస్వామ్యం ఉందని అనుకోవడం కాకుండా ప్రజాస్వామ్యం నిస్సందేహంగా అమలవుతున్నట్లు కనిపించాలని ఆయన అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యం పరిడవిల్లుతున్న దేశాల్లో ఈవీఎంల బదులు బ్యాలెట్ పత్రాలనే వాడుతున్నారని ఆయన పేర్కొన్నారు. ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడడానికి మనం కూడా ఆ దిశగా వెళ్లాలని ఆయన అభిప్రాయపడ్డారు. జగన్ ఈ ట్వీట్ చేయడంపై అధికార పక్షం తెలుగుదేశం అభ్యంతరం చెప్పవచ్చు. ఆ ప్రకారమే ముఖ్యమంత్రి చంద్రబాబు నేరుగా మాట్లాడలేదు, కానీ ఆయన పార్టీ నేతలు కొందరు జగన్పై విమర్శలు చేశారు. 2024లో వైసీపీ మామూలుగా ఓడిపోయి ఉంటే పెద్దగా పట్టించుకునేవారు కారు, ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడిందేమోలే అని అనుకునేవారు. అలా కాకుండా ఎవరు ఊహించని రీతిలో కేవలం 11 స్థానాలకే వైసీపీ పరిమితం అవడంతో ఈవీఎంలపై అనుమానాలు పెల్లుబుకుతున్నాయి. నిజానికి జగన్ ప్రభుత్వంపై ఆ స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత లేదన్నది ఎక్కువ మంది అభిప్రాయం. 2014లో 67 సీట్లు వస్తే 5 ఏళ్ల అధికారం తర్వాత అనేక హామీలు అమలు చేసిన తదుపరి కేవలం 11 సీట్లే ఎలా వస్తాయన్నది పలువురు ప్రశ్నగా ఉంది. ఈవీఎంలపై సందేహాలు వచ్చినా ప్రభుత్వ పరంగా లేదా పార్టీ పరంగా జరిగిన లోటుపాట్లపైనే వైసీపీ వర్గాలు దృష్టి పెట్టి చర్చించుకుంటున్నాయి. కానీ ఆ తర్వాత ప్రపంచ ప్రఖ్యాత సాంకేతిక నిపుణుడు, టెస్లా కార్ల అధిపతి ఎలన్ మస్క్ ఈవీఎంలపై చేసిన వ్యాఖ్యలతో అందరిలోనూ దీనిపై ఆలోచన ఆరంభమైంది. ఆయన ఈవీఎంలను హ్యాక్ చేయటం, ట్యాంపర్ చేయటం సాధ్యమేనని అన్నారు. దాన్ని మరో నిపుణుడు, భారత్లో కంప్యూటర్ల శకం ఆరంభించడంలో కీలక పాత్ర పోషించిన శ్యామ్ పిట్రోడా కూడా బలపరిచారు. శివసేన నేత ఆదిత్య ఠాక్రే నేరుగా బీజేపీ ఈవీఎంలను ట్యాంపర్ చేసిందని ఆరోపించారు. కాగా దేశంలో ఎన్నికల అవసరాలకు 60 లక్షల ఈవీఎంలను సరఫరా చేశామని సంబంధిత సంస్థలు చెబుతుంటే తమ వద్ద 40 లక్షల ఈవీఎంలే ఉన్నాయని, మిగిలిన 20 లక్షల ఈవీఎంల సంగతి తమకు తెలియదని ఎన్నికల సంఘం చెబుతున్నట్లు వార్తలు వచ్చాయి. దీంతో ఇదంతా మిస్టరీగా మారింది. కర్ణాటకలో ఈవీఎంల గోల్మాల్ జరిగిందని కాంగ్రెస్ నేత ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఆరోపించారు. అందువల్లే కర్ణాటకలో కాంగ్రెస్కు తక్కువ పార్లమెంట్ సీట్లు వచ్చాయని ఆయన అభిప్రాయపడ్డారు. ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందా, హ్యాకింగ్ జరిగిందా, లేక ఈవీఎంలను మార్చేశారా అన్న అనుమానాలు ప్రజల్లో వ్యాపించాయి. ఈ సందర్భంలో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ వెల్లడి చేసిన విషయాలు మరింత సంచలనంగా ఉన్నాయి. ముఖ్యంగా రాయలసీమలో ఒక గ్రామంలో జరిగిన అనుభవాన్ని ఆయన వివరించారు. ఆ గ్రామంలో ఎప్పుడూ రిగ్గింగ్ లేదా కొందరు కూర్చుని ఓట్లు ఎవరికి వేయాలా అనేది డిసైడ్ చేసి ఆ ప్రకారం చేస్తుంటారట. అందులో ఒక పార్టీకి అధిక ఓట్లు వేసి ఎదుటి పార్టీకి కూడా కొన్ని ఓట్లు వేస్తారట. కానీ చిత్రంగా తాము తక్కువ ఓట్లు వేసిన పార్టీకి మెజారిటీ వచ్చినట్లుగా కౌంటింగ్లో వెల్లడైందని, ఇది ఎలా సాధ్యమని వారు ప్రశ్నిస్తున్నారట. ఆ గ్రామం గురించి, తనకు చెప్పిన వ్యక్తుల గురించి బహిరంగంగా వెల్లడించి ఎన్నికల కమిషన్ను అరుణ్ కుమార్ నిలదీయగలిగితే, దీనిపై ఆయన న్యాయ పోరాటం చేయగలిగితే మరో చరిత్ర సృష్టించిన వారు అవుతారు. అందుకు గాను ఆయనకు రాజకీయ పక్షాలు సహకరిస్తే మంచిది. సిపిఐ నేత నారాయణ కూడా ఇదే తరహాలో ఈవీఎంలను వ్యతిరేకిస్తూ బ్యాలెట్ పత్రాలే బెటర్ అని స్పష్టం చేస్తున్నారు. ఈవీఎంలను సెల్ ఫోన్ ద్వారా మార్చవచ్చని కొందరు, చిప్పులను రహస్యంగా మార్చే అవకాశం ఉందని మరికొందరు, నెట్ కనెక్షన్ లేకపోయినా ట్యాంపర్ చేయవచ్చని ఇంకొందరు అభిప్రాయపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి బాగా తక్కువ సంఖ్యలో సీట్లు రావడంతో పలువురు ఆసక్తి కొద్దీ ఆరా తీశారు. ఆ క్రమంలో అనేక చోట్ల ప్రజలు తాము వైసీపీకి ఓట్లు వేశామని, అయినా మెజారిటీ టీడీపీకి ఎలా వచ్చిందని ప్రశ్నిస్తున్న ఘట్టాలు సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. హిందూపూర్లో వైసీపీ ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక వార్డులో ఈ పార్టీకి ఒకే ఓటు వచ్చినట్లు నమోదవడం ఆశ్చర్యపరిచింది. 2019లో ఎన్నికల సమయానికి 2024 ఎన్నికల నాటి పరిస్థితులకు చాలా తేడా ఉందన్న విశ్లేషణలు వస్తున్నాయి. 2019లో చంద్రబాబు ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకత నెలకొంది. బీజేపీ, జనసేనలు టీడీపీకి దూరం అయ్యాయి. రుణమాఫీ, కాపుల రిజర్వేషన్ వంటి హామీలు నెరవేర్చకపోవడంతో టీడీపీ బాగా అన్పాపులర్ అయింది. 2024లో అందుకు భిన్నమైన వాతావరణం ఉంది. ప్రజలకు నవరత్నాల పేరుతో ఏ హామీలు ఇచ్చారో వాటన్నిటినీ అమలు చేసి జగన్ ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. సిద్ధం సభలు, బస్సు యాత్ర వంటివి బాగా విజయవంతం అయ్యాయి. పేద వర్గాలన్నీ జగన్ వెంట నడిచాయన్న భావన ఉంది. ప్రతిపక్ష దుష్ప్రచార ప్రభావం కొంత పడినా అది జగన్ ప్రభుత్వం ఓడిపోయేంత కాదని ఎక్కువ మంది అభిప్రాయం. టీడీపీ కూటమికి వైసీపీకి మధ్య నువ్వా నేనా అన్నంతగా పోటీ ఉండవచ్చని ఎక్కువ సర్వే సంస్థలు అంచనా వేశాయి. అందుకు విరుద్ధంగా ఫలితాలు రావడం అందరినీ విస్తుపరిచింది. ఈ నేపథ్యంలో ఈవీఎంల ట్యాంపరింగ్పై ప్రజల్లో డౌట్లు మొదలయ్యాయని అంటున్నారు. మాబోటి వాళ్ళం కూడా ఈవీఎంల మార్పు సాధ్యం కాదేమో అనుకున్నప్పటికీ గత కొద్ది సంవత్సరాల్లో టెక్నాలజీ మరింతగా వృద్ధి చెందడం, సైబర్ నేరాలు పెరగడం, హ్యాకింగ్పై వస్తున్న కథనాల నేపథ్యంలో ఈవీఎంలు కూడా వీటికి అతీతం కాదేమోనన్న డౌట్కు రావాల్సి వస్తోంది. అందులోనూ అంతర్జాతీయ స్థాయి నిపుణులు వ్యక్తం చేస్తున్న అనుమానాల నేపథ్యంలో ఎన్నికల సంఘం వీటిని నివృత్తి చేయడానికి చర్యలు చేపడితే బాగుంటుందనిపిస్తుంది. మొత్తం మీద ఈవీఎంలపై వచ్చిన డౌట్లను తీర్చకపోతే ఎన్నికల సంఘం తీరు కూడా అనుమానాలకు తావిస్తుంది. ఏపీలో ఎన్నికల సంఘం వ్యవహరించిన శైలిపై అనేక ఫిర్యాదులున్నాయి. కూటమిలోని పార్టీలకు సహకరించిందన్న అభియోగాలు వచ్చాయి. అందువల్ల ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా పనిచేస్తోందన్న నమ్మకం కలగాలంటే ఈవీఎంలపై వచ్చిన సందేహాలన్నింటినీ పరిష్కరించడం అత్యవసరమని చెప్పక.